తదుపరి మిథున రాశి. ఇక ఈ మిథున రాశి వారి ఆదాయం 14గా ఉన్నది, వ్యయం 2గా ఉన్నది, రాజపూజ్యత 4గా ఉన్నది, అవమానం 3గా ఉన్నది. ఈ రాశి వారికి గురువు 12వ స్థానంలో ఉన్నాడు మే నెల 15వ తేదీ వరకు. వృత్తిలో మంచి విజయం వరిస్తుంది. శని 10వ స్థానంలో, రాహు 10వ స్థానంలో శుభకారణంలో ఉన్నారు, శుభ వీక్షకులుగా ఉన్నారు. కాబట్టి వృత్తిలో అభివృద్ధి కోరేటువంటి వాళ్ళు, ప్రైవేటు ఉద్యోగం చేస్తూ పర్మనెంట్ జాబ్ కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు, జటిలమైనటువంటి సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు మంచి విజయాన్ని పొందుతారు. ఉద్యోగంలో నిరాశలో ఉన్నటువంటి వాళ్ళు విజయాన్ని తప్పకుండా పొందుతారు. ఈ సంవత్సరం పర్మనెంట్ కానిటువంటి వారికి పర్మనెంట్ అవుతుంది, విజయం వరిస్తుంది. ఏంటా బయట మీకు అంత అనుకూలంగా ఉన్నది. తలచినటువంటి ప్రతి పనిని కూడాను ఆశించిన విధంగా మీరు ఈ మిథున రాశి వారు పూర్తి చేయగలుగుతారు. మీకు శని అలాగే రాహువు అనుకూలమైనటువంటి పదవిలో ఉన్నారు. అదేవిధంగా గురు కూడాను 12వ స్థానంలో మీకు విజయాన్ని అందించబోతున్నాడు. ఈ కేతువు 4వ స్థానంలో ఉండడం వలన గృహంలో కొద్దిపాటి మార్పులు చేర్పులు చేయాలనే ఆలోచనలో మీరు ఉంటారు. తప్పకుండా ఆ ఇంటిని ఆధునీకరించాలి అనేటువంటి భావాలు ఉంటాయి. అలాగే కొత్తగా ఇంటిని నిర్మించాలనేటువంటి వారికి కూడాను ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి విధంగా నూతన గృహ లబ్ధి కూడా ఏర్పడుతుంది. అలాగే ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి పరీక్షల్లో సిద్ధమయ్యేటువంటి విద్యార్థులు కష్టంతో ఎలాగైనా మీరు శ్రమించి శ్రమయేవ జయతే అనేటువంటి విధంగా ఈ సంవత్సరం మిథున రాశి వారి విద్యార్థులు అనుకున్నటువంటి విధంగా పోటీ పరీక్షల్లో నెగ్గుతారు. మీరు పట్టుదలతో సోమరితనం కట్టబెట్టి సోమరితనాన్ని వదిలిపెట్టి శ్రమించినట్లయితే ఈ మిథున రాశిలో ఉండేటువంటి వాళ్ళు తప్పకుండా చక్రం తిప్పుతారు. అనుకున్నటువంటి ఫలితాలను అనుకున్న విధంగా మీరు పొందగలుగుతారు. అలాగే ఎవరు లేరే నాకు, నన్ను పలకరించే దిక్కే లేదా, అయ్యో ఎవరు స్నేహితులు లేరా అని గత కొంతకాలంగా మీరు బాధపడుతూ ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సరం అంతా ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మిథున రాశి వారికి స్నేహితుల వృద్ధి ఏర్పడుతుంది. నూతన గృహాన్ని నిర్మించుకుంటారు. ఆశించినటువంటి పదవులు, ఉన్నతమైనటువంటి పై అధికారులు, పై నేతల నుంచి కూడాను మీకు మంచి మెప్పు అనేది కూడాను ఈ మిథున రాశి వారికి ఉంటుంది. ఈ మిథున రాశి వారి నిరంతరం కూడాను ఆకుపచ్చగా ఉండేటువంటి పండ్లను, ఆకుపచ్చగా ఉండేటువంటి వస్త్రాలను వృద్ధులకు, వికలాంగులకు దానంగా ఇవ్వడం వలన, విష్ణు సహస్రనామాలను చక్కగా ప్రతి నిత్యము పఠించడం వలన మేలైనటువంటి శుభ ఫలితాలు ఈ రాశివారు పొందగలుగుతారు. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 5గా చెప్పబడినది.